టీమిండియా కరేబియన్ కంట్రీ వెస్టిండీస్లో విశ్వవిజేతగా నిలిచిన తర్వాత తొలిసారి భారత గడ్డపై అడుగుపెట్టి విజయోత్సవ ర్యాలీలో పాల్గొంది. ఆ ర్యాలీలో చూస్తే రెండు కళ్ళు కూడా సరిపోవు. ఎందుకంటే ప్రజలందరూ తండోపతండాలుగా కదలి వచ్చి విజయోత్సవ ర్యాలీని విజయవంతం చేశారు. ఇలాంటి ర్యాలీ 2023 వరల్డ్ కప్ మన సొంత దేశంలో గెలిచినా కానీ ప్రజల నుంచి ఇంత స్పందన వచ్చి ఉండేది కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే సొంత దేశంలో ప్రపంచ కప్ ఓడిపోవటం, అసలు భారత్ ప్రపంచ కప్ సాధిస్తుందా ఏదైనా ఫార్మాట్లో అని సందేహం వ్యక్తం అవుతున్న సందర్భంలో టీమిండియా సత్తా చాటడం, అది కూడా 7 నెలల వ్యవధిలోనే తిరిగి ఛాంపియన్గా ఎదగడం ప్రజల్లో ఆసక్తిని రేకెత్తించింది. ముఖ్యంగా వాంఖడే స్టేడియంలో టీమిండియన్ ప్లేయర్స్ సెలబ్రేషన్స్ వేరే లెవెల్. వందే మాతరం సాంగ్కి టీమిండియన్ ప్లేయర్స్ అందరూ కూడా డ్యాన్స్ వేస్తే గూస్ బంప్స్ తెప్పించాయి. ఆ మూమెంట్స్ ఎవరైనా లైవ్లో చూసిన వాళ్ళు ఉంటే తప్పకుండా ఒక కామెంట్ చేయండి. హార్దిక్ పాండ్యా కప్తో వాంఖడే స్టేడియంలోకి ఎంట్రీ ఇవ్వడం వేరే లెవెల్ అని చెప్పాలి. రోహిత్ శర్మని ఇలా ప్రశ్నించారు, వరల్డ్ కప్ విజేతగా నిలిచారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు అని అడిగితే తను ఇలా చెప్పాడు. వరల్డ్ కప్ విజేత సాధించిన ఆ రోజు రాత్రి మాకు నిద్ర లేదు, రాత్రంతా పార్టీతోనే గడిపాం. ఎప్పుడెప్పుడు ఇండియా గడ్డ మీద అడుగు పెడతామా అని ఎదురు చూసాం. ఫైనల్గా ఈరోజు భారత గడ్డ మీద అడుగు పెట్టాము. ఇక విజయోత్సవాలు జరుగుతున్నాయి. ప్రపంచ కప్ సాధించడం ద్వారా ప్రజల మనసుల్లో ఆనందం మరియు మొహాల్లో వెలుగు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మాకన్నా ఎక్కువగా ప్రజలందరూ కోరుకున్నారు ఈసారి ప్రపంచ కప్ రావాలని. అంతేకాకుండా టీమిండియన్ ప్లేయర్స్ అందరూ కూడా చాలా టాలెంటెడ్ గల వాళ్ళు, తమదైన రోజున మ్యాచ్ అంతా తిప్పేస్తారు. అలాంటి టీంకి కెప్టెన్సీగా వహించే అదృష్టం నాకు వచ్చింది, చాలా ఆనందంగా ఉందని మాట్లాడాడు. లాస్ట్ ఓవర్ 16 పరుగులు కొట్టాలి, డేవిడ్ మిల్లర్ స్ట్రైక్లో ఉన్నాడు, అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది అని అడిగితే ఈ విధంగా స్పందించాడు. చూడండి, డేవిడ్ మిల్లర్ చాలా టాలెంటెడ్ గల బ్యాట్స్మెన్, చాలా అద్భుతంగా ఆడతాడు, ఇలాంటివి చాలా చేశాడు కూడా. లాస్ట్ ఓవర్ 16 పరుగులు డేవిడ్ మిల్లర్ స్ట్రైక్లో ఉన్నాడంటే నాకు చాలా భయంగా అనిపించింది. కానీ హార్దిక్ పాండ్యా అద్భుతమైన బౌలింగ్ చేశాడు, చాలా డేరింగ్గా బౌలింగ్ చేశాడు. ఫస్ట్ బాల్ చాలా వైట్గా ఫుల్ టాస్ బాల్ వేయడంతో గట్టి షాట్ ఇచ్చాడు. అది కూడా David Miller with the wind ఆడాడు. అయితే అది అనూహ్యంగా సూర్య చేతిలోకి వెళ్ళింది, అద్భుతంగా క్యాచ్ పెట్టాడు. సూర్య ఇలాంటి ప్రాక్టీస్లో చాలా ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాడు. ఇలా బౌండరీ లైన్ మీద క్యాచెస్ పట్టడం అనేది ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని ప్రూవ్ చేశాడు. నిజంగా సూర్య చాలా అద్భుతమైన క్యాచ్ పట్టాడు అని మాట్లాడాడు. అసలు రోహిత్ శర్మ ముందు మాట్లాడేటప్పుడు జనం క్రౌడ్ అంతా బాగా అరుపులు కేకలతో స్టేడియం హోరెత్తింది. ఎలా అనిపించిందంటే బాహుబలి సినిమాలో ప్రభాస్ ప్రమాణ స్వీకారంలా అనిపించింది. మీరు లైవ్లో వీక్షించినట్టయితే ఖచ్చితంగా ఒక కామెంట్ చేయండి.